Tata Tiago model 2016 diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియో అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Tiago model 2016 diesel variant single owner car అన్న. ఈ కార్ అనేది పెట్టారు. బట్ పోతే 2016 2031 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా. బట్ పోతే సింగిల్ ఓనర్ కార్, 85,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 2,85,000 కానీ ఫైనల్గా 2,65,000 అన్నారు. మనమైతే 2,65,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. 2,65,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. సింగిల్ ఓనర్ కారు. ఓకేనా. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్, టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. 20+ మైలేజ్ వస్తుంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. Tata Tiago diesel variant, single owner car అన్న. లోపల leather seating, music system, all documents clear ఉన్నాయి అంటున్నారు. 2,65,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. యాక్చువల్లీ 2,85,000, ఫైనల్గా 2,65,000 అన్నారు. 2,65,000లో మనమైతే స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. స్లైట్లీ ఉంటుంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే హైదరాబాద్ లొకేషన్. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. 3 కీస్ అవైలబుల్ ఉన్నాయి, సింగల్ ఓనర్ కారు. ఓకేనా. బట్ పోతే total company paint, 100% non accident car, only 1-2 piece touch-ups అయినాయి. బట్ అంతేగాని కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. సింగల్ ఓనర్ కారు. ఓకేనా. 80-90% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. 2016 2031 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. 2,65,000 తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా పక్క పెడతారు. అలా పక్క పెట్టిన వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది. కాబట్టి మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా. కారు అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా. ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning.